Hi friends, welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రుణమాఫీకి సంబంధించి ఏపీ కూటమి ప్రభుత్వం రైతులకు తీపి కబుర్ను అందిస్తూ రైతుల ఖాతాలలో పట్టా పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేయబోతుంది. ఈ పథకానికి సంబంధించి దాదాపుగా ఐదు వేల కోట్ల రూపాయలనైతే కూటమి ప్రభుత్వం కేటాయించడం జరిగింది. ఇక నేరుగా రైతుల ఖాతాలలో ఈ యొక్క పట్టా పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా మొదటగా ఈ జిల్లాల రైతుల ఖాతాలలో జమ అవుతాయని ఏపీ కూటమి ప్రభుత్వం రైతులకు తెలియజేసింది. ఇక అంతేకాకుండా ప్రతి రైతు ఖాతాలలో ఈ పథకానికి సంబంధించి డబ్బులు జమ కావాలంటే వెంటనే ప్రతి రైతు ఈ పనులు అనేది కూడా పూర్తి చేయాలని, ఈ పథకాలకు సంబంధించి కూడా అర్హత పొంది ఉండాలని ఏపీ కూటమి ప్రభుత్వం రైతులకు తెలపడం జరిగింది. ఇక ప్రతి రైతు ఖాతాలలో కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా తగిన పత్రాలతో పాటు ఆన్లైన్లో భూమి వివరాలు అనేది కూడా నమోదు చేసుకుని ఉండాలని ఏపీ కూటమి ప్రభుత్వం రైతులకు తెలిపింది. ఇక ఏ జిల్లాలకు మొదటగా ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, ఎటువంటి రైతుల ఖాతాలలో పట్టా పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుంది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి వీలుంటుంది. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రైతులు ఎప్పుడెప్పుడా ఎదురు చూస్తున్నటువంటి ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఏపీ కూటమి ప్రభుత్వం ప్రతిరోజు కూడా అప్డేట్ అనేది కూడా విడుదల చేస్తూ వస్తుంది. ఇక రైతుల ఖాతాలలో పట్టా పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కి సంబంధించి ప్రతి రైతు కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు పొందాలంటే ఖచ్చితంగా ఇదివరకే తెలిపినట్టుగా అర్హత కలిగి ఉండేందుకు ఖచ్చితంగా భూమి వివరాలు అనేది కూడా ఆన్లైన్లో నమోదు చేసుకొని పట్టా పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా పొంది తిరిగి చెల్లిస్తూ వడ్డీ అనేది కూడా చెల్లిస్తూ రెన్యువల్ ప్రూఫ్లు అనేది కూడా కలిగి ఉండాలని, అంతేకాకుండా పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా రైతు లింక్ చేసుకుని ఉండాలి. అలాగే బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకుని ఈకేవైసీ అనేది కూడా ప్రతి రైతు చేసుకుని ఉండాలి. ఇక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల పదహైదో తారీఖున అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ కాబోతున్నాయి. ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేసిన తర్వాత నేరుగా పట్టా పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కి సంబంధించి ఏపీ కూటమి ప్రభుత్వం డబ్బులు అనేది కూడా నేరుగా త్వరలోనే విడుదల చేస్తామని అయితే బహిరంగ సభ అనేది కూడా ఏర్పాటు చేసి రైతుల ఖాతాలలో జిల్లాల వారీగా డబ్బులు అనేది కూడా పంపిణీ చేస్తామని కూటమి ప్రభుత్వం తెలిపింది. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా తెలియజేస్తాను. Thank you for watching.